Sri Satyaprasad Tummala, popularly known as Satya Tummala. He is a great humanist. He is a real estate business expert. His nature is helping people in distress. Mr. Satya has been introduced to me by Ratan Anand, a common friend. In recognition of his services to the people, I proudly dedicate this video to him. Hyderabad, Hariprasad.
నమస్కారం అండి, నా పేరు అనీప్ సత్యనారాయణ. మా కూనపరెడ్డి యూట్యూబ్ ఛానల్కి మీరు వచ్చినందుకు చాలా ధన్యవాదాలు. మీ పేరు?
నా పేరు వెంకట్ కోడపాటి అండి. మాది real estate company city properties హైదరాబాద్లో. ఈ ఫీల్డ్లో 2003 నుంచి ఉన్నాను నేను. రాజమండ్రి, విశాఖపట్నం, బెంగళూరు వెంచర్స్ చేస్తున్నాం. ఇప్పుడు హైదరాబాద్ చేస్తున్నాం. ఆల్రెడీ 2 వెంచర్లు నడుస్తున్నాయి. ఒకటి మహేశ్వరం దగ్గర, రెండోది శ్రీశైలం హైవేలో కడతాలు దాటిన తర్వాత 2 వెంచర్లు నడుస్తున్నాయి. ఇంకా ఫ్యూచర్ అప్కమింగ్ ప్రాజెక్ట్స్ వస్తున్నాయి సార్.
నమస్కారం అండి.
నమస్తే.
మా కూనపరెడ్డి హరిప్రసాద్ గారి యూట్యూబ్ ఛానల్కి మీరు వచ్చినందుకు చాలా thanks అండి, ధన్యవాదాలు.
Thank you.
Gudapati Venkatrao గారు, వెంకట్ గారు. అయితే సిటీ ప్రాపర్టీస్ ఈ రియల్ ఎస్టేట్ 2 decades నుండి మంచి ఎక్స్పీరియన్స్ ఉన్న మీకు మంచి పేరుంది.
సార్.
అయితే మీ విలువైన సందేశం ఇది చాలామంది ప్రజలకు ఉపయోగపడుతుందని మా నమ్మకం. మాకు కొంచెం సందేశాలు చెప్తారని ఆశిస్తున్నాం, చెప్పండి.
అలాగే సార్.
హైదరాబాద్లో మిగిలిన సిటీస్తో పోలిస్తే ఇండియాలో రియల్ ఎస్టేట్ గ్రోత్ చాలా బాగుంది అంటున్నారు, ఏంటి సార్?
ఇండియాలో జనరల్గా రియల్ ఎస్టేట్ అంతా కూడా మెట్రో సిటీస్ మీ బేస్ చేసుకుని మెట్రో సిటీస్ అన్నింటిలోనూ కూడా వచ్చేటువంటి గ్రోత్ ఏదైతే ఉందో ఆ గ్రోత్ ఇండియా మొత్తం మళ్ళీ ఇన్నర్ విలేజెస్కి, ఇన్నర్ టౌన్స్కి వెళ్తుంది. కాబట్టి దానిలో భాగంగా మనకున్నటువంటి మెట్రో సిటీస్లో ఢిల్లీ కానీ, హైదరాబాద్ కానీ, బాంబే, చెన్నై, కలకత్తా, లైక్ బెంగళూరు, ఈ అన్ని సిటీస్లో కూడా కొన్ని సిటీస్లో ఒక్కొక్క సిటీకి ఒక్కొక్క ప్రాబ్లం ఉంది. ఆ ప్రాబ్లమ్స్ ఎలాంటివంటే లైక్ చెన్నై ఉందంటే కొంచెం హైగా సఫోకేషన్ ఉంటుంది.
అవును, ఉంటుంది.
ఆ తర్వాత వరదలు వనరులు వచ్చినప్పుడు ఒకేసారి వస్తాయి.
ప్రకృతి వైపరీత్యాలు.
ప్రకృతి వైపరీత్యం కూడా బాగా ఎక్కువ. సాల్టీనెస్ ఒకటి ప్రాబ్లం ఉంది అక్కడ.
అవును.
రెండోది బెంగళూరు వచ్చేపాటికి no water, water main problem.
అవును. అవును. ప్రాబ్లమ్.
రెండోది కాస్ట్ ఆఫ్ లివింగ్ చాలా ఎక్కువ, వాటర్ రోజు కొనుక్కోవడమే.
చాలా ఎక్కువ బెంగుళూరు.
ఢిల్లీ వచ్చేటప్పటికి మన క్యాపిటల్ కాబట్టి అక్కడ లిమిటెడ్ ఏరియా ఉంటుంది, లిమిటేషన్స్ ఎక్కువ, కండిషన్స్ ఎక్కువ.
అవును. అవును.
బాంబే వచ్చేటప్పటికి ప్రైస్ ప్రాబ్లం.
అవును.
బాంబే అంతా కూడా హై కాస్ట్లీ.
బాగా.
ఇక్కడ SFT 5,000 ఉన్నటువంటి ఒక మంచి ప్రాంతంలో మనకు 10,000 ఉంటే అక్కడ 20,000 25,000 ఉండే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి కొనాలంటే కొనలేరు.
అవును. అవునండి.
ఇవన్నిటినీ తీసుకుంటే హైదరాబాదు కొద్దిగా హైట్ ప్రాంతం, వాతావరణం పరంగా చాలా కూల్గా ఉంటుంది, సఫోకేషన్ తక్కువ.
హ్మ్.
తర్వాత వాటర్ ప్రాబ్లం లేదు, చుట్టువైపుల అన్ని నదులు సరస్సులు సపోర్ట్ ఉంది.
అవును.
దాంతోపాటు ఫార్మసీ ఇండస్ట్రీ, సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ రెండు ఇండస్ట్రీలు అతి పెద్దగా గ్రోత్ అవడం వల్ల, ఆ గ్రోత్ని బేస్ చేసుకున్నటువంటి ఉద్యోగులు, ఎంప్లాయ్మెంట్ ఎక్కువ రావడం వల్ల దానికి వాళ్ళు బతకడానికి, వాళ్ళు ఉండడానికి, కొత్త మనిషి ఎవరు వచ్చినా, కొత్త వ్యక్తిగా ఎవరు జాబ్ హోల్డర్ వచ్చినా కూడా వాళ్ళు ఇక్కడ నివాసం ఏర్పరచుకోవడానికి
అవును. హ్మ్. మంచి వెల్‌ఫేర్ ఉంటది.
అలాంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఎంప్లాయ్మెంట్ పెరగడం, ఫ్యాక్టరీస్ పెరగడం, దానికి తోడు ఆ వచ్చిన ఎంప్లాయ్మెంట్ హౌస్ వెతుక్కోవటము,
అవును. అవును. హ్మ్.
ఇల్లు కూడా వారి సంఖ్య కానీ, అలాగే సంపాదించుకున్నటువంటి డబ్బులు ఇన్వెస్ట్ చేసేటువంటి ప్లేసులు కానీ పెరిగింది.
ఆ! ఆహా!
ఆ గ్రోతే ఈవెన్ కరోనాలో కూడా ఇండియా అంతా 60%, 70%, 80% గ్రోత్ నమోదు చేస్తే హైదరాబాద్ మాత్రం 150% గ్రోత్ నమోదు చేస్తుంది.
అవును. అవును. అవునండి. చాలా.
దానికి ప్రధానమైనటువంటి కారణాలు ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయడం,
హ్మ్. క్రియేట్ చేయడం. అవును.
సో దీనికి ఉన్నటువంటి భౌగోళిక పరిస్థితులు కూడా అనుకూలత ఉంది.
అవును.
సో ఆ విధంగా మంచి గ్రోత్ వచ్చింది.
హ్మ్. క్వెషన్ నంబర్ 2 అండి. హైదరాబాద్‌కి త్రిబుల్ ఆర్ ఇచ్చామంటున్నారు కదా! దానివల్ల తెలంగాణకి, హైదరాబాద్‌కి, ఇండియాకి ఎటువంటి ఉపయోగం ఉంది?
త్రిబుల్ ఆర్ యాక్చువల్గా గవర్నమెంట్, ఇప్పుడున్నటువంటి గవర్నమెంట్ మంచి ప్రయత్నంతో దాన్ని సాధించడానికి ట్రై చేసి సెంట్రల్ గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళినప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ వాటికి పర్మిషన్ ఇచ్చేటప్పుడు స్టేట్ యొక్క ఉద్దేశాన్ని, కోరికని అనుసరించి వాళ్ళకి పర్మిషన్ ఇస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
అది పూర్తి స్టేట్ గవర్నమెంట్ బాధ్యతతో వెళ్తూ ఉంటారు.
అవును.
కానీ త్రిబుల్ ఆర్ వచ్చేపాటికి సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఇందులో ఇన్వాల్వ్ అయ్యి దాని మీద కొంత సర్వే చేసి ఇటువంటి రోడ్డు హైదరాబాద్ సిటీకి అవసరం అనేటువంటి ఉద్దేశంతో ఒక నేషనల్ ప్రాజెక్టు కింద సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఇన్వాల్వ్ అయ్యి అన్ని రకాల క్లియరెన్స్లు ఇప్పించి వాళ్ళ యొక్క ఫైనాన్షియల్ సపోర్ట్ కానీ other any permission side any support కానీ అన్నీ ఇస్తూ స్టేట్ అండ్ సెంట్రల్ గవర్నమెంట్ రెండు గవర్నమెంట్లు పూర్తి స్థాయిలో యాక్సెప్ట్ చేసి ఇది అవసరమని తేల్చినటువంటి ప్రాజెక్టు త్రిబుల్ ఆర్ ప్రాజెక్టు.
హ్మ్. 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 అవును.
అసలు ఈ త్రిబుల్ ఆర్ విషయంలో మీరు అడిగిన క్వశ్చన్లో మొదటగా ఇండియాకి, హైదరాబాద్కి, తెలంగాణకి అంటే ఇండియాకి తెలంగాణకి ఒకే రకమైనటువంటి అవసరం. అది ఎలా అంటే అన్ని వైపుల నుంచి వచ్చేటువంటి రహదారులు హైదరాబాద్ని క్రాస్ చేసుకుని వెళ్ళాలి కాబట్టి, ఆల్ హైవేస్ హైదరాబాద్ని క్రాస్ చేసుకు వెళ్ళాలి కాబట్టి ఎప్పుడో 30-40 ఏళ్ల క్రితమే ఇన్నర్ రింగ్ రోడ్ అని ఒకటి ఇచ్చున్నారు.
ఆల్ హైవేస్. అవును. అవును.
ఇన్నర్ రింగ్ రోడ్డు సిటీలో ఎప్పుడో కలిసిపోవడం వల్ల అవుటర్ రింగ్ రోడ్ ఇచ్చారు.
అవును. అవును.
అవుటర్ రింగ్ రోడ్డు శాంక్షన్ కానీ వర్క్ మొదలుపెట్టిన రోజు నుంచి మనం వాడుకునే రోజు వచ్చేటప్పటికి 10-15 ఏళ్ళు పట్టింది.
ఆ!
ఈ టైం వచ్చేటప్పటికి ఆల్రెడీ అవుటర్ రింగ్ రోడ్డు వరకు హైదరాబాద్ సిటీ పాకేసింది కాబట్టి, విడిపోయింది కాబట్టి, సో ప్రజల అవసరాలు లోపలికి బయట నుంచి ట్రాఫిక్ అంతా దగ్గరకు వస్తే ఆ బయట వచ్చేటువంటి ట్రాఫిక్, బైపాస్లో వెళ్ళే ట్రాఫిక్ అంతా సిటీ దగ్గరగా రాకుండా ఉండడం కోసం ఓఆర్ఆర్ ఇస్తే, అలాంటి ఓఆర్ఆర్ ఇవాళ సిటీలో కలిసిపోయే పరిస్థితి వచ్చింది కాబట్టి ఇంకొంచెం దూరం నుంచి ఇంకొక 15-20 కిలోమీటర్ల దూరం నుంచి ఈ సిటీ మొత్తాన్ని, సిటీ ట్రాఫిక్ మొత్తాన్ని సిటీలోకి రాకుండా సిటీ లోపలిది లోపల తిరిగేలాగను, సిటీ బయట నుంచి బయటికి వెళ్ళిపోయేదంతా కూడా ట్రిపుల్ ఆర్ మీదుగా వెళ్ళిపోవడానికి, అలాగే ఇప్పుడు ఓఆర్ఆర్ లోపల ఉన్నటువంటి ప్రాజెక్ట్స్ కానీ ఫ్యాక్టరీస్ కానీ అన్నీ కూడా, ఈ ఇవన్నీ ఇండస్ట్రియల్ యూనిట్స్ కానీ అన్నీ కొన్ని ఓఆర్ఆర్ బయటికి, కొన్ని ట్రిపుల్ ఆర్ బయటికి కూడా తీసుకెళ్తాం.
ఆ! అవును. హ్మ్. అవును.
ఎందుకంటే ఆ ఫ్యాక్టరీస్ యూనిట్స్ అన్నీ అక్కడే ఉంటాయి కాబట్టి అక్కడ తయారైన ప్రోడక్ట్ అంతా కూడా ఆ అవుటర్ రోడ్స్ మీద ఇండియాలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాలకి ఈజీగా యాక్సెస్ వెళ్ళడానికి అవకాశం ఉంటుందనేటువంటి ఉద్దేశంతో, అలాగే ఏదైతే అవుటర్ రింగ్ రోడ్డుగా ఉన్నటువంటి రోడ్డు ఈ సిటీకి అవుటర్గా ఉంటుందని భావించి 10-15 సంవత్సరాల క్రితం నిర్ణయం తీసుకున్నారో అది వేళ సిటీ విపరీతంగా పెరిగిపోవడం వల్ల, అది లోపలికి వచ్చేయటం వల్ల మళ్ళీ వచ్చింది కాబట్టి రేపొద్దున ఈ త్రిబుల్ ఆరే మనకి అవుటర్ రింగ్ రోడ్ లాగా అవసరం కాబట్టి దాన్ని గుర్తించి బోత్ గవర్నమెంట్స్ ఈ నిర్ణయం తీసుకుంది.
హ్మ్. హ్మ్. ఆ! మాక్సిమం రేడియస్‌కొచ్చింది. అవును. అవును. ఆ!
డెఫినెట్గా సిటీలో ఉన్నటువంటి వాళ్ళకి ఎటువంటి పొల్యూషన్ లేకుండా బయట నుంచి బయటకి ఆల్ వెహికల్స్, లోడెడ్ వెహికల్స్ కానీ, ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ కానీ, లేదా జనరల్ బస్సెస్ కానీ, కార్స్ కానీ ఏవైనా మనం ఒకవైపు నుంచి ఒకవైపు, లైక్ విజయవాడ నుంచి బాంబే వెళ్ళాలంటే ట్రిపుల్ ఆర్ నుంచే మనం బయట నుంచి బయటకు వెళ్ళిపోవడానికి
ఎన్విరాన్మెంట్ అంతా బావుంటుంది.
ఎన్విరాన్మెంట్ బాగుంటుంది, ట్రాఫిక్ తగ్గుతుంది, పొల్యూషన్ తగ్గుతుంది.
అవును.
సో ఇటువంటి రీజను బేస్ చేసుకుని ఇంత పెద్ద ప్రాజెక్టు, ఇంత పెద్ద రోడ్డు హైదరాబాద్కి అవసరం అనేటువంటి విషయాన్ని సెంట్రల్ గవర్నమెంట్ కూడా గుర్తించడం మన అదృష్టం.
హ్మ్. అవును.
నిజంగా కూడా ఈ పెరిగే సిటీకి అది అవసరం కూడా.
చాలా అవసరం. ఈ పబ్లిక్ హెల్త్ అనేది చాలా ఇంపార్టెంట్ మనకి.
Health, time, traffic time.
అవును. Time కూడా.
సో ఇప్పుడు పెద్దగా ఇచ్చినటువంటి ఫార్మాసిటీ కానీ, ఎయిర్పోర్ట్ కానీ ఇవన్నీ కూడా అవుటర్కి, ఇప్పుడున్న అవుటర్ రింగ్ రోడ్డుకి బయటే ఉన్నాయి.
ఆ! ఆ! అవును.
వీటిని అన్నింటినీ అనుసంధానం చేసుకుంటా ట్రిపుల్ ఆర్
హ్మ్.
మూవ్ అవుతుంది. చాలా సంతోషం అండి.
Okay sir.
Hyderabad real ఎస్టేట్లో పెట్టుబడి పెట్టడానికి ఏ ఏరియా అనుకూలంగా ఉంది? అలాగే ఏ ఏరియాలో ఎక్కువ ఎప్రిషియేషన్ వస్తుంది సార్?
హైదరాబాదు రియల్ ఎస్టేట్లో ఉన్నటువంటి నాలుగు వైపుల్లో, ఈస్ట్, వెస్ట్, నార్త్, సౌత్లో మనకున్న ఏరియాల్లో అన్ని వైపులా కూడా డెవలప్మెంట్ ఉంది. కాకపోతే ఏంటంటే హైదరాబాద్లో ఉన్నటువంటి వెస్ట్ లైక్ వెస్ట్ హైదరాబాద్ ఏదైతే ఉందో దానికి ఆల్రెడీ సాఫ్ట్వేర్ ఇండస్ట్రీస్ అన్నీ అక్కడే రావటం వల్ల ఈ తక్కువ టైంలో ఎక్కువ గ్రోత్ వచ్చింది.
అవును.
గ్రోత్ ఎక్కడైతే ఎక్కువ ఉందో రేట్ అక్కడే ఎక్కువ ఉంటుంది.
అవును.
సో ఆ విధంగా అక్కడ గజాల రేటు కానీ, ఎస్ఎఫ్టీ రేట్, కన్స్ట్రక్షన్ వచ్చినటువంటి ఎస్ఎఫ్టీ రేటు కానీ చాలా ఎక్కువగా ఉంది.
రాను రాను పెరుగుతుంది కానీ అసలు తగ్గట్లేదు.
తగ్గట్లేదు. ఇప్పుడు ఇంత రేటుకి ఎవరు కొంటారు అనుకుంటుంటే నెక్స్ట్ ఇయర్కి ఇంకా పైన.
అవును.
సో అలాగే ఈస్ట్ హైదరాబాద్ వచ్చేటప్పటికి కొంచెం డల్గా ఉంది అనేటువంటి విజయవాడ రోడ్డు కొద్దిగా అభిప్రాయం ఉంది.
కొంచెం
దాన్ని కూడా ఇప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్
అది కూడా నెగ్లిజిబుల్, అన్కన్సిడరబుల్.
అవును, అన్ని వైపులా డెవలప్ అవ్వాలి హైదరాబాద్ అనేటువంటి ఉద్దేశంతో అటువైపు కూడా చాలా పెద్దది లాజిస్టిక్ పార్క్ ఇచ్చారు.
అవును.
డ్రై పోర్ట్ కూడా అటువైపే ప్లాన్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో నార్త్ వచ్చేటప్పటికి ఇప్పుడు వరంగల్ ఏరియా రూట్, వరంగల్ రూట్ వచ్చేటప్పటికి అటువైపు ఉన్నటువంటి యాదగిరిగుట్ట డెవలప్మెంట్ కానీ, లేకపోతే సాఫ్ట్వేర్ ఇండస్ట్రీని కొంత పార్ట్ని వరంగల్ హైవే వైపు తరలించారు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే సిటీ అన్ని వైపులా సమానంగా డెవలప్ అవ్వాలి, అందరికీ సమాన పెరుగుదల, సమాన లాభం, సమాన పని, అలాగే ట్రాఫిక్ని అడ్జస్ట్ చేయడానికి ఈక్వాలిటీ తీసుకురావడం కోసం అటువైపు కూడా వచ్చింది.
హ్మ్. అవును. ఈక్వాలిటీ. అవును.
అలాగే ఆల్రెడీ షామీర్పేట వైపు ఆల్రెడీ జీనోమ్ వ్యాలీ ఉంది.
హ్మ్. అవును.
జీనోమ్ వ్యాలీ కూడా పెద్దది.
హ్మ్. హ్మ్.
అటువైపు దాన్ని కూడా ఇంకొంచెం డెవలప్మెంట్ చేస్తున్నారు.
హుహుహు. అవును.
జీడిమెట్లు వచ్చేటప్పటికి జీడిమెట్ల ఇండస్ట్రియల్ ఏరియా మనకి ఏసియాలోనే రెండోది పెద్దదిగా చెప్తారు.
అవును. అవును.
అటువంటి జీడిమెట్ల ఇండస్ట్రియల్ ఏరియా మొత్తాన్ని ఇప్పుడు ట్రిపుల్ ఆర్ దగ్గరికి తీసుకెళ్ళిపోతున్నారు.
హ్మ్.
ఎందుకంటే సిటీ కంజెషన్ ఎక్కువైపోయింది.
హ్మ్. అవును.
ఇప్పుడున్న జీడిమెట్లంతా భవిష్యత్తులో మనం ఆఫీసుల లైక్ గచ్చిబౌలి, మాదాపూర్ లాగా మంచి ఆఫీసులతో చూస్తాం.
అవును.
అక్కడున్న ఇండస్ట్రీస్ అన్ని ట్రిపుల్ ఆర్ వైపు వెళ్ళిపోతాయి. సో ఆ విధంగా అటువైపు కూడా గ్రోత్ పెరుగుతుంది.
వెళ్ళిపోతున్నాయి. హ్మ్.
ఇంకా వెస్ట్ హైదరాబాద్ వచ్చేటప్పటికి ఆల్రెడీ ఉన్నటువంటి మహీంద్రా ఫ్యాక్టరీ కానీ, ఎంఆర్ఎఫ్ కానీ, లేకపోతే బజాజ్ కానీ, తోషిబా కానీ, అలాగే నిమ్స్ సెంట్రల్ గవర్నమెంట్ ప్రాజెక్ట్ ఒకటి, national investment industrial manufacturing zone అని 12,000 ఎకరాల్లో ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
Such big project
So, in all angles triple R అన్ని విధాలా యూజ్‌ఫుల్.
యూస్ఫుల్ అవుతుంది.
చాలా. హ్మ్.
అటు ట్రిపుల్ ఆర్ యూస్ఫుల్ అవుతుంది, ఇటు నాలుగు వైపులా కూడా సిటీ డెవలప్ అవుతుంది.
అవును.
ఇందులో మేజర్ ఏంటంటే ఆల్రెడీ సిటీలో ఎక్కడ ఏ రేటుకి ఎప్రిసియేషన్ వచ్చి ఉందో అది ఇప్పుడు తగ్గదు, పెరగదు.
ఆ! ఆ! అవును.
ఆ ఎప్రిసియేషన్స్లో మీరు కొనుక్కున్నప్పుడు రేపు పెరగబోయే దాంట్లో మీ బడ్జెట్ని బట్టి మీరు ఆ ఏరియాలో కొనుక్కోవాల్సి ఉంటుంది.
హ్మ్. అవును.
జనరల్గా housing, villas, bungalows, apartments, individual houses మీరు కొనుక్కోవాలనుకుంటే మీ ఐడియా ప్రకారం మీకు ఎక్కడ అవసరం, ఎక్కడ ఉండాలి రిటైర్ అయితే, లేకపోతే ఒక ఎన్ఆర్ఐగా ఉండి మీరు వెనక్కి వస్తే మీకు ఏ ఏరియా ఇష్టం అనేది చూస్ చేసుకొని మీరు కొంటారు.
హ్మ్.
సో ఇల్లు కొనుక్కోవడానికి మీకు నచ్చినటువంటి ఏరియాలో మీరు కొంటారు.
పీస్‌ఫుల్‌గా ఉండడానికి. అవును.
అదే స్థలం మీద పెట్టుబడి పెట్టారు, సైట్ మీద పెట్టుబడి పెట్టే పాయింట్ వచ్చినప్పుడు మీరు ఎక్కడ పెట్టినా పెరుగుతుంది.
హ్మ్. అవును.
కాకపోతే కొన్ని ఏరియాల్లో 5,000 ఉంది, కొన్ని ఏరియాల్లో 10,000 ఉంది, కొన్ని ఏరియాల్లో గజం 1,00,000 ఉంది.
డిపెండ్స్.
డిపెండ్స్, ఆ ఏరియాని బట్టి డిపెండ్, మీ బడ్జెట్ని బట్టి మీరు కొంటారు.
పొటెన్షియల్. అవును. అవును.
ఎప్రిసియేషన్ 1,00,000 గజానికి వస్తుంది, 5,000 గజానికి వస్తుంది, దేనికైనా వస్తుంది.
వస్తుంది. అవును. వస్తుంది.
సో ఇన్వెస్ట్మెంట్ వచ్చేటికి హైదరాబాద్ సరౌండింగ్లో మీరు ఎక్కడైనా పెట్టచ్చు.
ఆ!
ఇల్లు, అపార్ట్మెంట్, విల్లా, బంగ్లా అట్లా వచ్చేటప్పటికి మీ మీ సొంత ఏరియా, సెలెక్టివ్ ఏరియాస్ ఉంటాయి కాబట్టి జనరల్గా మీరు అక్కడే కొంటారు.
అవును. అవును.
సో ఇళ్ళ మీద వచ్చేటువంటి ఎప్రిసియేషన్ కొంచెం తక్కువ ఉంటుంది ఎప్పుడు కూడా.
హ్మ్.
ఓపెన్ సైట్ మీద ఎప్రిసియేషన్ ఎప్పుడు కూడా కొంచెం ఎక్కువ ఉంటుంది. సో ఓపెన్ సైట్ బేస్లో మీరు ఎక్కడైనా.
ఓవరాల్‌గా ప్రపంచంలో భూమాతను నమ్మినోడు ఇంతవరకు చెడిపోలేదు. ఎస్పెషల్లీ హైదరాబాద్‌లో మాత్రం సూపర్ బండ్ టాక్ వింటున్నాము. మీ సందేశం మాకింకా చాలా క్లారిటీగా ఉంది. సో, ఇప్పుడు హైదరాబాద్‌లో రియల్ ఎస్టేట్ ఢమాల్ అవ్వటం గాని, గ్రోత్ ఆగిపోవటం గాని జరుగుతుందా సార్?
హైదరాబాద్ అని కాదండి, ఎక్కడ
అంటే మేము ఎందుకు అడుగుతున్నామంటే జనాలకి కొంతమంది డౌట్స్ ఉంటాయి. బాగా వెల్ ఎడ్యుకేటెడ్‌కి మాత్రం మంచి అవగాహన ఉంది. కొందరు తెలియని వాళ్ళు కొంచెం ఇబ్బంది పడుతుంటారు.
హైదరాబాద్ అని కాదు, ఇండియాలో కానీ ఎక్కడైనా కూడా ప్రతికూలమైనటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు కానీ, ఏదైనా నేచురల్ కలామిటీస్ వచ్చినప్పుడు, లేదా ఇక్కడ ఉన్నటువంటి financial system, Indian government systems కానీ ఫైనాన్షియల్ సిస్టమ్స్లో కానీ కొద్దిపాటి ఏదైనా తేడాలు వచ్చినప్పుడు, ప్రజలకి తగినటువంటి ఇన్కమ్ సపోర్టు దొరకడానికి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు కానీ, కొనుగోలులో జనరల్గా కొన్ని రోజుల పాటు స్తబ్దత వస్తుంది.
ఆ! హ్మ్. ఆ! ఆ! హ్మ్. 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 ఆ!
అంటే కొద్దిగా ఒక వ్యాక్యూమ్ లాగా.
ఆ! ఆహాహాహా!
లేకపోతే జనం కంటిన్యూగా ప్రాపర్టీస్ కొనుక్కుంటా వెళ్తూ ఉన్నప్పుడు ఒక రేంజ్కి వెళ్ళేప్పటికి ఎక్కడో ఒక చోట కొద్దిగా సాచురేట్ అయ్యేటువంటి పరిస్థితి వస్తుంది.
హ్మ్. అవును.
అయిన తర్వాత దానివల్ల ఏం కాదు.
హ్మ్.
ఆల్రెడీ కొనాలనుకునే వ్యక్తికి దానివల్ల నష్టం లేదు, కొనేసి ఉన్న వ్యక్తికి అమ్మకపోతే ఆయనకు కూడా నష్టం లేదు.
అవును.
మధ్యలో రియల్ ఎస్టేట్ బిజినెస్ చేసేటువంటి వ్యక్తులకు మాత్రమే ఆ టైం పీరియడ్ 6 నెలల, 1 ఇయర్, 2 ఇయర్స్ అనేది కొంచెం బ్రేక్ ఉంటుంది బిజినెస్ చేసే వాళ్ళకి.
ఒకప్పుడు కంటే ప్రాబ్లమ్స్ తగ్గాయన్న మాత్రం వింటున్నాం మనం.
ఇంతకు ముందుతో పోలిస్తే అంత స్టెబుల్గానే ఉంది.
చాలా ఆ! స్టేబుల్‌గానే ఉంది.
సో తప్పించి కొనుక్కునే వాళ్ళకి అమ్మే వాళ్ళకి లాభ నష్టాల్లో అయితే తేడా లేదు.
అవును. అవును.
బిజినెస్ చేసే వాళ్ళకి, బిల్డర్స్కి లేకపోతే రియల్ ఎస్టేట్ డెవలపర్స్కి వీళ్ళకి ప్రాబ్లం కాదు.
అవును.
వాళ్ళు కూడా కరెక్ట్ ప్లాన్ చేసుకుంటే అసలు లాస్ ఏమి ఉండదు.
ఉండదు.
హ్యాపీగా చేసుకోవచ్చు.
సో కొద్దిపాటి స్పీడ్ ఎక్కువ అయినప్పుడు ఎక్కడో ఒక చోట కొద్దిపాటి స్లో అనేది కామన్ జరిగేటువంటి విషయం.
అవును. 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 కామన్ అది పరమాత్మ. అయితే హైదరాబాద్‌లో ప్లాట్స్ కొనుక్కున్న వారికి గాని, ఎటువంటి కబ్జాస్ గాని, ప్రాబ్లమ్స్ గాని ఉండకుండా, ఇలా ఉండకుండా మీరేమైనా
హైదరాబాద్లో అని కాదు, ఎక్కడైనా కూడా ఒకసారి మేము ప్రాపర్టీ అప్రూవల్స్ తెచ్చి రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత అది పూర్తిగా మీ ప్రాపర్టీ.
చేయగలరా? ఆ! ఆ! హ్మ్. ఆ!
సో నా ప్రాపర్టీ నేను, మీ ప్రాపర్టీని మీరు, ఎవరికి వాళ్ళు ఇండివిజువల్గా కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి వ్యక్తి మీద ఉంది.
ఆ! హ్మ్.
మీ ప్రాపర్టీని మీరు చూసుకోవాల్సిన బాధ్యత, లైక్ your child.
అవును. అవును.
సో ఆ పరిస్థితుల్లో ఏంటంటే ఎక్కడెక్కడి నుంచో కొంటారు కాబట్టి మేము లేఅవుట్స్ చేస్తాం కాబట్టి ఆ లేఅవుట్స్లో ఆ పర్టికులర్ సైట్ చూడడానికి వాళ్ళు కస్టమర్ వచ్చి చూసుకోవడానికి కుదరని పరిస్థితుల్లో ఇటువంటి ఆక్యుపేషన్స్ కానీ ఇటువంటి కబ్జాలు కానీ ఉంటేనే అనే ఉద్దేశంతో ఇప్పుడు లేటెస్ట్గా డెవలపర్స్ అందరూ కూడా 5 years 10 years locking maintenance పెట్టి దానికి కొంత ఛార్జ్ పెట్టి కంపెనీ తరఫునైనా ఒక 5-10 years ఆ ప్రాపర్టీని సెక్యూర్ చేస్తున్నారు.
హ్మ్. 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 ఆహా!
లేకపోతే అదర్ వేలో ఆ 200 మంది ప్లాట్స్ కొనుక్కున్నటువంటి వాళ్ళలో ఎవరో ఒక రిటైర్డ్ పర్సన్ సమ్ ఎవరో ఖాళీగా ఉన్న వ్యక్తికి ఆయన్ని దానికి అసోసియేషన్ ఫామ్ చేసి దానికి ప్రెసిడెంట్ని చేసి ఆయనకు ఆ బాధ్యతలు అప్పచెప్పడం, ఆ వ్యక్తికి ఇయర్లీ ప్లాట్కి ప్రతి ప్లాట్కి 1000-1200 రూపాయలు ఛార్జ్ ఆయనకి ఇస్తారు.
ఆ! హ్మ్. ఆ! ఆ! ఆహాహా! ఆ! ఆ!
ఆయన ఆ డబ్బులతోటి దాన్ని కాపలా కాయటం, సర్వైవ్ చేయటం, నీట్ చేయటం అన్నీ చేస్తారు.
అవును.
సో వాళ్ళకి వాళ్ళు అసోసియేట్ అయ్యి చేసుకోవటం ఒక టైపు, మేము ఒక 5-10 years support చేయటం ఒక టైపు.
హ్మ్.
ఆ తర్వాత అయినా 10 years తర్వాత అయినా మీ ప్రాపర్టీని మీరే కాపాడుకోవాలి.
ఆహా! ఆహాహాహా!
సో ఆ సైడ్ నుంచి లీగాలిటీ డెవలప్మెంట్ మీకు హ్యాండ్ ఓవర్ చేయడం వరకు పక్కాగా జరిగిన తర్వాత it is sole responsibility of the.
ఆ! హ్మ్. అవును. అవును. 2 decades నుండి సిటీ ప్రాపర్టీస్ రియల్ ఎస్టేట్‌లో మీకు మంచి పేరుంది. ఎక్కడ రిమార్క్ లేదు ఇంతవరకు. మేము వినలేదు.
అవును సార్.
అందుకని మీ సందేశం మాకు కావాలని మేము అడుగుతున్నాం. అలాగే పేద ప్రజలు, పూర్ పబ్లిక్ సిటీలో ఇల్లు కట్టుకోవాలంటే మీరిచ్చే సలహా ఏంటి సార్?
కన్స్ట్రక్షన్ కాస్ట్లో లో కాస్టింగ్ హౌసింగ్ ఇప్పుడు వస్తుంది.
ఆ!
దానికి ఎప్పటికప్పుడు లేటెస్ట్ ఇంజనీరింగ్, లేటెస్ట్ టెక్నాలజీ డెవలప్మెంట్లో తక్కువ కాస్ట్లో ఒక ఇల్లు ఎస్ఎఫ్టీకి ఎలా నిర్మించాలనే దాంట్లో రకరకాల హౌసెస్, రెడీమేడ్ హౌసెస్ తక్కువ కాస్ట్లో ఎట్లా కట్టాలనే టెక్నిక్స్ వస్తున్నాయి.
ఆ! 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 ఆ!
ఇల్లు కట్టుకోవడం వరకు కొద్దిపాటి ఎక్స్పెండిచర్ని మనం తప్పించుకోవచ్చు. కానీ సిటీలో ఉన్నటువంటి పేదవాళ్ళకి, పేద ప్రజలకి స్థలం కొనుక్కుని కట్టుకునేటువంటి స్తోమత ఉండదు.
ఆ! అవును.
ఆల్రెడీ కట్టుకున్న వాళ్ళు, ఆల్రెడీ స్థలం ఉన్న వాళ్ళు కట్టుకోవటం అది ఈజీ పని.
హ్మ్.
కానీ కొత్తగా స్థలం కొని కట్టాలంటే వాళ్ళు కట్టలేరు.
అవును.
అలాగని సిటీ నుంచి వాళ్ళు బయటికి వెళ్ళిపోతే అక్కడ ఉన్నటువంటి ప్రజలకి సర్వీస్ ఇచ్చేవాళ్ళు ఉండరు కాబట్టి సిటీ బ్యాలెన్స్ కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
డబ్బులు ఉన్న వాళ్ళు, డబ్బులు లేని వాళ్ళు, చేయించుకునేవాళ్ళు, చేసేవాళ్ళు పక్క పక్కన ఉంటేనే ఆ వర్క్ ఈజీగా అవుతుంది, ట్రాన్స్పోర్ట్ ప్రాబ్లం ఉండదు, మనుషులు లేరు దొరకలేదనే ప్రాబ్లం ఉండదు.
అవును. అవును. అవును.
దాన్ని మైండ్లో పెట్టుకుని గవర్నమెంట్స్ ఇప్పుడు దాదాపు ఇప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్ 2 లక్షల ఇళ్ళు ఫ్రీ హౌసెస్ కట్టి డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇస్తున్నారు.
అవును. అవును.
సో ఎందుకు సిటీలో పనిగట్టుకుని గవర్నమెంట్ స్థలంలో కట్టిస్తున్నారంటే వాళ్ళు కూడా అక్కడ ఉండాల్సినటువంటి అవసరం ఈ ప్రజలకు ఉంది.
ఉంది.
అన్ని రకాల ప్రజలు బ్యాలెన్స్ అయ్యి ఒక చోట ఉంటేనే, అన్ని రకాల పనిచేసేవాళ్ళు ఉంటేనే, ఒక ఆఫీసర్ కావచ్చు, ఒక వ్యాపారి కావచ్చు, ఒక ఉద్యోగి కావచ్చు, లేకపోతే ఇంకొక వర్కర్ కావచ్చు, అందరూ ఒక చోట ఉండి ఒకళ్ళకి కావాల్సిన పని ఒకళ్ళు అందిపుచ్చుకునేలా ఉండాలి అంటే వాళ్ళు కూడా మధ్యలో ఉండాలి.
అవును. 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 For good society.
For good society and అవసరం, ఒకడి అవసరం ఒకడికి, ఆఫీసర్కి
అవసరం, నీడ్. అవును. మంచి కమ్యూనికేషన్ కూడా ఉంటుంది.
డ్రైవరు, డ్రైవర్కి ఆఫీసరు, ఇద్దరు ప్యారల్గా అవసరం.
అవును. అవును. అవును.
సో ఒకళ్ళు ఒక చోట ఒకళ్ళు ఒక చోట ఉంటే రీచ్ అవ్వడం కష్టం.
చాలా. అవును. చాలా కష్టం. అవును.
సో దానికి కంపల్సరీ గవర్నమెంట్ లో కాస్ట్ హౌసింగ్స్, ఈ ఫ్రీ హౌసింగ్ ఫ్రీగా కొంచెం గవర్నమెంట్ సపోర్ట్ చేసి వాళ్ళు కూడా సపోర్ట్ చేసి ఒక కామన్ సొసైటీని తయారు చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది.
అవును. ఆహా! ఆ!
అందుకే ఇప్పుడు కొత్తగా వచ్చే లేఅవుట్స్లో ఇంతకుముందు 200 గజాల వరకు ఉండేవి, అవి 166కి వచ్చింది పర్మిషన్లో, తర్వాత 133కి వచ్చింది, తర్వాత ఇప్పుడు 90 స్క్వేర్ యార్డ్స్ కూడా ఇస్తున్నారు పర్మిషన్లో, త్వరలో 60 కూడా ఇస్తారంటున్నారు.
అవును. హుహుహు. హ్మ్. హుహుహుహు. హ్మ్. హ్మ్.
ఎందుకంటే 200 గజాలు కొనగలిగే వ్యక్తి ఉండాలి అక్కడ, 60 గజాలు కొనగలిగే వ్యక్తి ఉండాలి.
అవును. అవును. అవును.
అందరూ ఉంటేనే, అందరూ కలిస్తేనే ఆ పార్ట్ సక్సెస్ అవుతుంది అంటే ఉంటుంది.
అవును. Get together. అవును.
సో ఇది sir,
చాలా సంతోషం అండి. నిజంగా చాలా వాల్యుబుల్ సందేశం ఇచ్చారు మాకు. ఇది ప్రజలకి చాలా ఉపయోగపడుతుంది.
thank you.
Very nice to meet you sir. Thank you. జై శ్రీరామ్. మాకు తెలిసిన సిటీ ప్రాపర్టీస్ రియల్ ఎస్టేట్ ఇది 20 సంవత్సరాల నుంచి మంచి రియల్ ఎస్టేట్ విషయంలో చాలా అన్వేషణ చేయగా బాగా నడుస్తుంది. శ్రీ గూడపాటి వెంకట్ గారు బాగా చేస్తున్నారు. సో మేము అన్నీ ఇప్పుడు పబ్లిక్కి సంబంధించినవి ప్రజలకు ఉపయోగపడే అన్ని ప్రోగ్రామ్స్ చేస్తున్నాము. అయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మంచి కామెంట్ కూడా పెట్టండి. ఇంకా మంచి మంచి ప్రోగ్రామ్స్ అప్డేట్ చేస్తాము. మా కూనపరెడ్డి యూట్యూబ్ ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ చేయండి దయించి. నమస్కారం.